Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. మేమేమై ఉన్నామో కేవలం నీ కృప వలనే ఉంటున్నాం తండ్రి, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, నీ వాక్యం వినగలుగుటకు తండ్రి నువ్వు మాకిచ్చిన కృపను బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినం ప్రభా తండ్రి మరి సామెతల గ్రంథం రెండో అధ్యాయాన్ని ధ్యానించుకోబోతుండగా తండ్రి మీ ఆత్మ సహాయమును నీ నడిపింపును మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. అయ్యా తండ్రి, మీరే సహాయం చేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథదానం రెండవ అధ్యాయం మొదటి నుండి ఐదు వచనములు. నా కుమారుడా, నీ మాటలను అంగీకరించి నా ఆజ్ఞలు నీ యొద్ద దాచుకొనిన ఎడల, జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచనభ్యసించిన ఎడల, తెలివికై మొరపెట్టినెడల, వివేచనకై మనవి చేసినెడల, వెండిని వెతికినట్లు దాన్ని వెతికినెడల, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెదకిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండేటెట్టిదో నువ్వు గ్రహించెదవు. దేవుని గూర్చిన విజ్ఞానం నీకు లభించును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, గ్రీకు తత్వవేత్త ప్లేటో తన పరిశోధనలో నాలుగు సద్గుణాలను గుర్తించాడు. తరువాత వాటిని కార్డినల్ సద్గుణాలని పిలిచాడు. అతను సిద్ధాంతపరంగా చెప్పినవి ప్రతి వ్యక్తిలో కొంతవరకు ఉంటాయి. ప్లేటో పరిభాషలో నిర్వచించబడిన ఆ సద్గుణాలు ఏమనగా ధైర్యం, సమగ్రత, జ్ఞానం మరియు న్యాయం. ఇక్కడ సామెతల గ్రంథములో రెండవ అధ్యాయంలో ప్లేటో కంటే వంద సంవత్సరాల ముందు సొలొమోను చెప్పిన చాలా సారూప్య నమూనాను, అలాగే సద్గుణ జీవితాన్ని గడపటానికి సొలొమోన్ ప్రోత్సాహాన్ని మనం చూస్తాం. మంచి గుణాలు కలిగి జీవించటం కోసం ఈ భావన లేఖనమంతా ప్రతిధ్వనిస్తుంది. లేవియకాండ గ్రంథంలో నేను పరిశుద్ధుణ్ణి కాబట్టి మీరును పరిశుద్ధంగా ఉండండిని తన ప్రజలకు దేవుడు చేసిన ప్రకటనను ఐదు సార్లు పునరావృతం చేస్తుంది. మరియు కొత్త నిబంధనలో పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేను పదార్లో పవిత్ర జీవితం యొక్క ఆలోచనను చాలా స్పష్టంగా వివరించాడు. సామెతల రెండవ అధ్యాయాన్ని నాలుగు ప్రాథమిక విభాగాలుగా విభజించవచ్చు. మొదటి ఐదు వచనాలు జ్ఞానాన్ని సూచిస్తాయి. ఆరు నుండి ఎనిమిది వచనంలో ధైర్యాన్ని సూచిస్తాయి. తొమ్మిది నుండి పదిహేను వచనంలో న్యాయాన్ని సూచిస్తాయి. పదహారు నుండి ఇరవై రెండు వచనములు సమగ్రతను సూచిస్తాయి. నిర్లక్ష్యంగాను సోమరితనంగాను ఇహలోక సంబంధమైన ఆశలతోనూ ఉండేవారికి జ్ఞాన వివేకాలు లభించవు. అవి లభించాలంటే వాటి విలువను గ్రహించి ధనరాశులను వెతికినట్టు పట్టుదలగా వాటిని వెతకాలి.
కొందరు మనుషులు తమ జీవిత కాలమంతా ధనం కావాలని పరుగులు పెడతారు. తమ మూర్ఖత్వంలోనే చనిపోతారు. జ్ఞానాన్ని వెతికితే అది లభిస్తుంది. అయితే శోచనీయమైన సంగతి ఏంటంటే, చాలామంది తమ జీవిత కాలమంతా ధనాన్ని వెతకడంలో గడుపుతారు. వెతికితే దొరికే వెలలేని జ్ఞానం లేకుండా చనిపోతారు. కాబట్టి మన జీవితం అంతటిలో శ్రద్ధతో, విశ్వాసాసక్తితో జ్ఞానం కోసం వెతుకుదాం. మనిషికి జ్ఞాన విలువ ఎలాంటిదో గనక తెలిస్తే వజ్రాలు బంగారం వెతికేందుకు అతడు కనపరిచే పట్టుదల నిశ్చయంతోనే జ్ఞానం కోసం కూడా వెతుకుతాడు. మనుషులు ధనార్జనకు తహతహలాడినట్లు దేవుని వాక్కులోని అద్భుత సత్యాల కోసం పాటుపడితే వారెంత ధన్యులవుతారు. అప్పుడు ఈ లోకమంతా ఎంత భిన్నంగా ఉంటుంది. దేవుని వాక్కు ఆధ్యాత్మిక వ్యక్తికి ఎంతో మధురంగా అనిపిస్తుంది. మన విషయంలో కూడా ఇది నిజం కాని పక్షంలో మనం ఇంకా చాలా వరకు శరీర స్వభావాన్ని అనుసరిస్తూ ఉన్నామన్నమాట. పాపం మనలో బలంగా పనిచేస్తుందన్నమాట. జ్ఞానం కోసం మనసారా వెతికే వారికి కలిగే ప్రతిఫలం దేవుని యందు భయభక్తులు. మానవులకు దొరకగల ప్రతిఫలాలలో అత్యున్నతమైనది, అతి శ్రేష్టమైనది, ధనకరమైనది అయిన నిధి దేవుని గురించిన గ్రహింపు. యోబు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, యెహోవా పట్ల భయభక్తులు ఉండటమే జ్ఞానం, దుర్మార్గం విసర్జించటమే తెలివి అని సెలవిస్తున్నది. జ్ఞానం గురించిన సత్యాన్ని మనిషి ఎంత అన్వేషించినా కనిపెట్టలేడు. అయితే దేవుడే దాన్ని బయలుపరిచాడు. జ్ఞానం అంటే సమాచారాన్ని నిల్వ చేసుకోవడం, విశేషాలను పోగు చేయడం కాదు. జ్ఞానం అంటే విద్య కాదు. విద్యావంతులైన మూర్ఖులందరూ ఈ లోకంలో ఉన్నారు. అన్నిటి సహజ ధర్మాలను తెలుసుకోవడం జ్ఞానం అనిపించుకోదు. దేవుని గురించి, మనిషిని గురించి సరైన సిద్ధాంతాలను తెలుసుకోవడం కూడా జ్ఞానం కిందికి రాదు. నిజమైన జ్ఞానం దేవుని పట్ల ఉండవలసిన మానసిక స్థితి. ఇది నీతికి ధర్మానికి సంబంధించినది. ఇది దేవుని పట్ల ప్రేమ, ఆయన నొప్పిస్తామోనన్న భయం, దుర్మార్గం నుంచి తొలగిపోవడమే జ్ఞానం. యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం ఒకటి నుండి రెండు వచనంలో, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరులుండి అంకురం ఎదిగి ఫలించును. యెహోవాత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులు పుట్టించు ఆత్మ అతని మీద నిలుచునని రాయబడినది. ఈ వచనములు యేసు ప్రభును గురించిన మాటలు. యేసు క్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుత్థానములందు విశ్వాసముంచి నా పాపముల నిమిత్తమై ఆయన మరణించాడు, నన్ను నీతిమంతునిగా చేయుటకు ఆయన మూడో దిన పునరుత్థానుడయ్యాడని ఎవరైతే నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వాసం ఉంచుతారో వారు రక్షింపబడతారు. వారి యందు పరిశుద్ధాత్ముడు నివాసం చేస్తాడు. ఆ పరిశుద్ధాత్ముడే దేవుని పట్ల మనకు భయభక్తులను, ప్రేమను పుట్టిస్తాడు. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో చాలా స్పష్టంగా మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలయ్యా.
ఈ దినం ప్రభా సామెతల గ్రంథం రెండో అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనములు మేము ధ్యానించుకున్నప్పుడు, అయా తండ్రినైనా ఇదిగో భయభక్తులు కలిగి ఉండటం అంటే ఏమిటో మేము గ్రహించాలంటే, అయా తండ్రినైనా నిన్ను గురించిన జ్ఞానం మాకు లభించాలి అని అంటే అయా తండ్రి మేమేం చేయాలో మీరు చెప్పారు. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అవును ప్రభా, నీ మాటలు అంగీకరించి నీ ఆజ్ఞలను ప్రభా తండ్రి మా యొద్ద దాచుకోవాలని, అయా తన జ్ఞానమునకు చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించాలని, తెలివికే మొరపెట్టి వివేచనకే మనవి చేయాలని, వెండిని వెదకినట్లు దాన్ని వెతకాలని, దాచబడిన ధనం వెతికినట్లు దాన్ని వెతకాలని అయా మీరు సెలవిచ్చారు. ఆ విధంగా చేస్తే నీ యందు భయభక్తులు కలిగి ఉండటం ఎట్టిదో మేము గ్రహిస్తామని, నీ గురించిన విజ్ఞానం మాకు లభిస్తుందని మీరు చెప్పారు. నిజమే ప్రభా తండ్రి, ఇవన్నీ లభించాలంటే అయా తండ్రి నైనా మా హృదయములో మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారిని ప్రతిష్ఠించుకోవాలని కూడా మీరు చెప్పారు. అవును ప్రభా తండ్రి నైనా మేము ఎప్పుడైతే ప్రభా తండ్రి ఆ రీతిగా చేస్తామో తండ్రి నైనా అప్పుడు మీ యొక్క పరిశుద్ధాత్మని మాలో పెడతారు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు అయా తండ్రినైనా ఇదిగోనైనా తండ్రి నీ ఆత్మ తండ్రి నీ యందు భయభక్తులు పుట్టిస్తుంది. అయా తండ్రి జ్ఞాన వివేకములను తండ్రి ఆలోచనలను ప్రభా తండ్రి మాకు కలిగిస్తుందని మేము నమ్ముస్తున్నాం. అవును ప్రభా తండ్రి, ఇట్టి కృపను మాకు దయచేస్తున్నందు బట్టి నీకు స్తోత్రం. నీ ఆత్మ ద్వారా కార్యాలు జరిగిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. మేమేపాటి వారం ప్రభా, గాలికి కొట్టుకొని పో పొట్టి వంటి వారమే, నీటి మీద బుడగ వంటి వారమే. మా ఆయుష్కాలం ఎంతది ప్రభా? అయ్యా తండ్రినైనా మేము దేనిలో గొప్పవారం ప్రభా? మేము దేనిలోనూ గొప్పవారం కాదు. నీ కృప మా మీద ఉంది కాబట్టి నిజంగా మా జీవితాలు ధన్యకరం నైనా. నీకు వందనాలు స్తోత్రములు తండ్రినైనా. అవునైనా లోకంలో అనేక మంది ధనం వెనకాల పరిగెత్తుతున్నారు. అయా తండ్రినైనా అనేక రకాలమైనటువంటి తండ్రి ఇహలోక సంబంధమైన వాటి మీద మనసు వెళ్ళి వాటి గురించి వెతికి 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 అలసిపోతున్నారు. కానీ నువ్వెవరో, నీ ప్రేమ ఎలాంటిదో, నేను గురించిన జ్ఞానాన్ని పొందుకోవడం నిజంగా తండ్రినైనా అది ఎంతో ధన్యత. తండ్రినైనా ఇదిగో తండ్రినైనా ఆ జ్ఞానం కలిగి ఉంటే మా బ్రతుకులు మారిపోతాయి. అయ్యా లోకంలో జ్ఞానం లేక అనేక మంది నశిస్తున్నారు. నీ యందు భయభక్తులు లేక ప్రభా నశిస్తున్నారు. నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోక అయ్యా తన లోకంలో దేవుళ్ళు కాని వాటిని దేవుళ్ళు అనుకుంటూ భ్రమపడుతూ వాటి వైపు చూస్తుండగా అయ్యా ఈ దినమే ప్రార్థన చేస్తున్నాం. అట్టివారు ఎవరున్నా వారికి రక్షణ భాగ్యం అనుగ్రహించండి. నీవే నిజమైన దేవుడిని తెలుసుకున్న భాగ్యం అనుగ్రహించండి. ఎంతో మంది సేవకులు ప్రభా తండ్రి అలు పెరగక అయ్యా తండ్రి ప్రాణం పోతున్నా కూడా నీ స్వార్థ భారాన్ని మోసుకుంటూ అనేక ప్రాంతాలు తిరుగుతుండగా వారిని జ్ఞాపకం చేసుకున్న ఆయన అయ్యా తండ్రి వారి కుటుంబాలు జ్ఞాపకం చేసుకో. హతసాక్షులు అవుతున్నారయ్యా. వారి ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. అయ్యా తండ్రి సంఘాలను కాపరులను తండ్రి ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాం.
తండ్రి నీకు స్తోత్రాలు. అలాగే తండ్రి మా దేశంలో ఉన్నటువంటి నాయకులు ప్రభా, అది కాలనీ దగ్గర నుంచి దేశం వరకునైనా ప్రతి నాయకులను జ్ఞాపకం చేసి చక్కని పరిపాలనించడం పనులు జ్ఞానంతో నింపమని అడుగుచుంటున్నాం తండ్రి. అనేక చోట్ల ప్రభా క్రైస్తవ మీద దాడులు జరుగుతుండగా వాటిని జరిగిస్తున్న వారు ఎవరో ప్రభా, వారు ఎట్లాంటి స్వభావం కలిగి ఉన్నారో నీకు తెలుసు. కాబట్టి నైనా తండ్రి ఇదిగో ప్రభా ఈ అధికారుల మనసులు మార్చండి అయా తండ్రి, చట్టాలను తీసుకొచ్చి అయ్యా నీ బిడ్డలను కాపాడమని అడుగుచుంటున్నాను తండ్రి. దేవానికి స్తోత్రాలు. అంతేకాదు నైనా దిక్కులేని వారు, విధవరారు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, జ్ఞాపకం చేసుకోండి. అప్పుల పాలై అప్పుల నుంచి బయట పడలేని వారు ఉంటున్నారు, జ్ఞాపకం చేసుకోండి. కృంగిన వారు ఉంటున్నారు, అయ్యా లేవనెత్తండి. బలహీనులు ఉంటున్నారు, బలపరచండి. దేవానికి వందనాలు స్తోత్రములు తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి నాయన. ఇదిగో తండ్రి దినమంతా కూడా నీ సన్నిధిని నీ ముఖకాంతిని మా మీద ప్రకాశింప చేయమడుగుచున్నాం తండ్రి. గర్భఫలం ఉద్వేగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. అయా కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది కొంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అనేక వ్యసనాల కారణంగా వ్యసనాల నుంచి బయటపడలేని వారు ఉంటున్నారు, జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి నీకు వందనాలు స్తోత్రం. అంతేకాకుండా ప్రభా నైనా కృప కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నీకు స్తోత్రము తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరు ఇచ్చిన నూతన కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే ఇచ్చేస్తూ ఇనపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.